ఈరోజు ఐటీఐ కాలేజీ ఆవరణలో ఉన్నటువంటి హనుమాన్ మందిర్లోని విగ్రహాన్ని ధ్వంసం చేయడం జరిగింది. గుర్తు తెలియని వ్యక్తులు అనేది అందరు కూడా మనం ఇప్పుడు ఇప్పటి వరకు కూడా ఇప్పుడు రాత్రి నేను అనుకుంటా ఈ మిడ్ నైట్లో జరిగింది. ఇక్కడ విగ్రహాన్ని మొత్తం కూడా ధ్వంసం చేయడం జరిగింది. దానికి కాలనీవాసులు అందరు కూడా ఇక్కడ వచ్చేసి మాకు కాంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాంతో అందరు కూడా ఇక్కడ కాలనీ వాసులు కానివ్వండి, ఇక్కడ సాయంత్ర రెడ్డి, హిందూ హిందూ బంధువులు అందరూ, ప్రశాంత్ గారు కానివ్వండి, మా మోహన్ రెడ్డి గారు కానివ్వండి, శ్రీకాంత్ గారు కానివ్వండి, అందరు కూడా ఇక్కడ విచ్చేసి మన శ్రీదేవి మేడం, మాజీ కౌన్సిలర్ మేడం గారు కానివ్వండి, హిందూ బంధువులకు అందరు కూడా ఇక్కడ రావడం జరిగింది. వచ్చిన తర్వాత మేము సిఐ గారికి ఇక్కడ జరిగినటువంటి సమాచారాన్ని చేసిన వెంటనే సిఐ గారు ఇక్కడికి వచ్చి పోలీసు బృందంతో ఇక్కడ వచ్చే రావడం జరిగింది. దానితోటి ఇక్కడ జరిగిన విషయాలు అందరినీ తెలుసుకుంటే వాస్తవం కూడా ఎవరో ఈ దుర్మార్గమైన చర్య ఇది. ఎందుకంటే ఒక హనుమాన్ మందిరం లోపల చొరబడి హనుమంతు విగ్రహం ధ్వంసం చేయడం అనేది ఇది మూర్ఖులతోటి, మానవత్వం ఉన్న ఏ మనిషి కాదు, మూర్ఖులు చేసేయాల్సిన పని. కాబట్టి ఖచ్చితంగా దీని మీద సిఐ గారికి ఒకటే చెప్తున్నాం, దీని మీద త్వరితంగా అత్యంత తొందరగా కూడా దీన్ని విచారణ చేపట్టి దోషులు ఎవరైనా కానీ వాళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పి ఈ సమావేశం వీళ్ళందరి తరఫున, ఈ కాలనీ వాసుల తరఫున, కాలనీ కౌన్సిలర్ తరఫున, మాజీ కౌన్సిలర్ తరఫున కూడా నేను చెప్పడం జరుగుతుంది. దయచేసి నేను ఒకటే విన్నవిస్తున్నా, అందరూ కూడా సంయమనం పాటించుకుంటూ నిజంగా ఇది ఏది ఎక్కడ ఏ తప్పు జరిగినా సిఐ గారు ఖచ్చితంగా దీన్ని బయటికి తీసి దోషులను వెంటనే శిక్షించాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
జై శ్రీరామ్.
ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ సుభాష్ నగర్ కాలనీ కాలనీ వాసులు కానివ్వండి, హిందూ బంధువులందరూ కూడా ఇక్కడ ఏదైతే జరిగిందో హనుమాన్ ఉంటుంది ఆ విగ్రహాన్ని మళ్ళా కూడా దాన్ని ఖచ్చితంగా దాన్ని డెవలప్మెంట్ చేస్తాము. ఎందుకంటే ఇంతకుముందు సాంద్రెడ్డి గారు చెప్పినట్టు ఈ చెట్టు వలన కొంచెం అభ్యంతరము, ఎందుకంటే అది ప్లేస్ తీసుకురావడానికి ఎక్కువ తీసుకోలేకపోతున్నాం కాబట్టి. కానీ ఖచ్చితంగా మీ అందరు కూడా చెప్తున్నా, అందరం కలిసి, ఏ ఒక్కరు కాదు, హిందూ అందరం బంధువులు అందరం కలిసి మళ్ళీ దాన్ని ఖచ్చితంగా డెవలప్ చేస్తామని చెప్పి ఈ సభకు తెలియదు.
జై శ్రీరామ్. స్థానిక కూరగాయల మార్కెట్ పక్కన ఉన్నటువంటి ఐటీఐలో పురాతనమైనటువంటి, అంటే ఐటీఐ కూడా స్థాపించక ముందు ఉన్నటువంటి హనుమాన్ మందిరం ఇక్కడ ఉన్నది. ఈ హనుమాన్ మందిరంలో అనేక సంవత్సరాలుగా, వందల సంవత్సరాలుగా ఇక్కడ ఆ హనుమంతుని యొక్క విగ్రహాన్ని పూజిస్తూ ఇక్కడ అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి సుభాష్ నగర్ కాలనీ వాసులందరికీ కూడా దాని విషయం తెలుసు. ఈ యొక్క మందిరాన్ని డెవలప్ చేద్దామంటే ముందల్నే రాగి చెట్టు ఉండడం వల్ల వీళ్ళు దాన్ని డెవలప్ చేయడానికి ఇంకా కొంత ఆలస్యమైంది. లేకపోతే దానికి అన్ని రకాలుగా, అంటే తాళం వేయడానికి కానీ లేకుంటే మిగతా గుడి బందోబస్తు కానీ చేసేటి వాళ్ళే. కానీ ఇక్కడ ఉన్నటువంటి రాగి చెట్టు ఉన్నటువంటి స్థల యొక్క ప్రభావం వల్ల ఇక్కడ డెవలప్మెంట్ చేయలేకపోయినరు. కానీ వికారాబాద్లో ఏదైతే ప్రస్ ఈ హనుమాన్ యొక్క విగ్రహాన్ని ధ్వంసం చేయడానికి ప్రయత్నం చేసినటువంటి సంగతి మనము ఇక్కడ చూసినాం. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఈ వాతావరణాన్ని చెడగొట్టే వారిపైన వెంటనే కఠినమైనటువంటి శిక్షలు వేయాలి. కొంతమంది వస్తారు కాబట్టి అక్కడ సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి కాబట్టి ఆ సీసీ కెమెరాలను కూడా వెంటనే పరిశీలించి తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా నేను పోలీసు వారికి విజ్ఞప్తి చేస్తున్నా. దొరికిన తర్వాత వాళ్ళకి మతి స్థిమితం లేదనేటువంటి సమాధానం మాత్రం రావద్దని చెప్పేసి హిందూ యొక్క బంధువుల తరపున నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
భారత్ మాతా.
నిలబడి అడిపోతావు.
అందరికీ జై శ్రీరామ్. సుభాష్ నగర్ ఐటీఐ కాలేజీలో ఉన్నటువంటి చాలా పురాతనమైన హనుమాన్ దేవాలయం ఐటీఐ కట్టక ముందర ఇక్కడ హనుమాన్ దేవాలయం ఉంది. దేవాలయంలో పూజలు అందుకుంటూ ఉంటుంది. అనేక హనుమాన్ జయంతి ఉత్సవాలు కానీ అనేక పండుగలు కానీ ఈ దేవాలయం ద్వారా ఈ కాలనీ వాసులంతా కలిసి చేసుకునేవారు. దీన్ని ఈ హనుమాన్ యొక్క విగ్రహాన్ని ఒక కాలి ముఖ భాగాన్ని మొత్తమే కల పలగొట్టి పలగొట్టడం అనేది దుర్మార్గమైన చర్య. ఇది వాంటెడ్లీ చేసిర్రు. ఇది హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతీయాలనే కాన్సెప్ట్తోని ఒక కొన్ని కుహనాశక్తులు ఈ కుట్ర పన్ని ఈ విగ్రహాన్ని ధ్వంసం చేయడం జరిగింది. దయచేసి వికారాబాద్లో అనేక మంది రోహింగ్యాలు వచ్చిర్రు, వాటి గురించి పట్టుకు పట్టించుకోమని చెప్పి పోలీసు వారికి ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. రోహింగ్యాలు ఉన్నారు, బయటి దేశ బంగ్లాదేశీలు వచ్చిర్రు, వారిని పట్టుకోవాలి, వాడి మీద చర్య తీసుకోవాలి. వీరు బయటికి నుంచి వచ్చి ఇలాంటి దుర్మార్గమైన కార్యక్రమాలకు పాల్పడుతుర్రు. అది ఇది లోకల్ వాళ్ళు కాదు, బయటికి నుంచి వచ్చిన వారి పని అని చెప్పి నాకు అనిపిస్తుంది. దయచేసి వాళ్ళ మీద చర్య తీసుకోవాలి. ఇలా ఇలా ఇది పవిత్రమైన ఈ దేవాలయాన్ని కూలగొట్టినట్టే హిందువుల మనోభావాలు దెబ్బతీసినట్టే. దీన్ని ఊరుకునే ప్రసక్తి అయితే లేదు. యావత్ జిల్లా వ్యాప్తంగా మేము నిరసన తెలుపుతాము. దయచేసి పోలీస్ వారిని వెంటనే ఎవరైతే దీనికి పాటుపడ్డారో, ఎవరైతే ఇలాంటి దుర్మార్గమైన చర్య చేసిర్రో వారిని పట్టుకొని కఠినంగా శిక్షించాలి. వారిని పట్టుకున్న తర్వాత కింద చాలా అనేక సందర్భాలల్లో అన్నవారు అన్న చెప్పినట్టు రో వీళ్ళు వీళ్ళు ఆయన మతిస్థిమితం లేదు, ఆయన ఆరోగ్యం బాగలేదు, తాగిండు, అనేక రకాలమైన సమాధానాలు చెప్తారు.
తాగిండు.
కానీ అలాంటి సమాధానాలు చెప్పొద్దు. ఇది వాంటెడ్లీ గోడ దుంకొచ్చి వాంటెడ్ కేవలం ముఖ భాగాన్ని మాత్రమే అక్కడ ఉన్న రాయి తీసుకొని పలగొట్టడం జరిగింది. ఈ దుర్మార్గమైన చర్య, దీన్నైతే ఊరుకునే ప్రసక్తి లేదు. దయచేసి పోలీస్ వారికి ఒకటే హెచ్చరిస్తున్నా, ఇక్కడ ఉన్న రోహింగ్యాలు భారత్ వికారాబాద్ పట్టణంలో అనేక మంది వచ్చిర్రు, వారి మీద కూడా ఒక దృష్టి పెట్టండి. ఇలాంటి చర్యలు దుర్మార్గమైన చర్యలు కాకుండా ఉంటాయి. ఈ దేవాలయాల మీద టార్గెట్ చేసి కూలగొట్టి హిందూ ముస్లిం మధ్య ప్రశాంతమైన వికారాబాద్ వాతావరణాన్ని చెడగొట్టాలనే ఆలోచనతోని ఇలాంటి చర్యలకు పాల్పడుతున్నారు. దయచేసి వారిని పట్టుకొని శిక్షించాలని కోరుకున్నా. జై హింద్, జై భారత్.
ఇవాళ ఇక్కడ హనుమాన్ దేవాలయం చూసినట్టే గత రెండు వందల సంవత్సరాలుగా ఇక్కడ గుడి ఉంది. స్థానిక ఆ, కాలనీ వాసులందరూ కూడా వివిధ సందర్భాల్లో ఇక్కడ పూజా కార్యక్రమాలు జరుపుకోవడం జరిగింది. ఇక్కడికి అప్పుడప్పుడు మేము కూడా రావడం జరుగుతుంది. ఈ విధంగా ఆ, ధ్వంసం చేయడం అనేది చాలా ఆ, అసందర్భిత చర్య. కాబట్టి అన్- ఈ ఈ యొక్క చర్యపై కఠినమైన చర్యలు తీసుకోవాలని సిఐ గారిని విన్నవిస్తున్నాను. ఎందుకంటే ఒకసారి చాలా ప్రదేశాల్లో కూడా ఈ విధంగా హిందువుల హిందువుల దేవాలయాలపై ఆ, చ- అందరూ కూడా ఈ విధంగా చేయడం జరుగుతుంది. కాబట్టి కఠినమైన చర్యలు తీసుకున్నచో ఇంకొక ఇంకొకసారి దీనికి అవకాశం రాకుండా ఉంటుంది. కాబట్టి హిందువులందరం కూడా ఏకమై ఇలాంటి చర్యలు మరి ఒక్కసారి జరగకుండా ప్రశాంత్ గారు అన్నట్టు కూడా మనం అందరం కూడా ధర్నా, ర్యాలీలు ఈ విధంగా చేయడం ఎన్నో విధాలుగా చేస్తున్నా కూడా ఇంకా కూడా ఈ విధంగా ఆ, జరుగుతున్నాయి. కాబట్టి సిఐ గారిని విన్నవించుకుంటున్నాము కాలనీవాసుల తరపు నుంచి, కంపల్సరీ కూడా దీని మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని విన్నవించుకుంటున్నాము.
ఇప్పుడు ప్రశాంతంగా ఉన్న వాతావరణంలో ఇట్లాంటి మత కల్లోలాలు రెచ్చగొట్టడం అనేది ఏమాత్రం సహించలేని విషయము. ప్రభుత్వాలు కూడా మరి ఎందుకు చర్యలు కఠినంగా తీసుకుంటలేరో అర్థమైతలేదు. ఓటు బ్యాంకు రాజకీయాలు చేస్తున్నారు కావచ్చు బహుశా. కానీ దాన్ని పక్కన పెట్టి మత కల్లోలాలు సృష్టించకుండా మ ఇలాంటి మతపరమైన చర్యలు ఎక్కడ జరిగినా కూడా వాటిని ఖండిస్తూ ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకొని, ఇందాక ప్రశాంత్ గారు చెప్పిండ్రు రోహింగ్యాలు చాలామంది మన వికారాబాద్లో కూడా ఉన్నారని. అంటే మనం ఏమనుకుంటున్నాం, ఎక్కడో ఆ బార్డర్లో ఉన్నారు, బంగ్లాదేశ్లో ఉన్నారు, బంగ్లాదేశ్ నుంచి వచ్చి వెస్ట్ బెంగాల్లో ఉన్నారు అనుకుంటున్నాం. కాదు, హైదరాబాద్లో కూడా ఉన్నారు, హైదరాబాద్ నుంచి వికారాబాద్కి కూడా వచ్చి ఈ ఈ విషయాల మీద కఠినమైన చర్యలు తీసుకోవడము, లేదా కరెక్ట్గా సార్ట్ అవుట్ చేసి ఢిల్లీలో ఒక రేఖా గుప్తా గారు తీసుకున్నట్టు చర్యలు తీసుకొని ఎవరెవరైతే నాన్ ముస్లిం మన నాన్ ఇండియన్స్, ఇండియా మన భారతదేశీయులు కారో వాళ్ళని ఏరి పారేసే చర్య తీసుకున్నట్టయితే ఇట్లాంటివి ఆపొచ్చు. వాళ్ళు చేసే దుశ్చర్యల వల్ల ఇక్కడున్న హిందూ ముస్లింల మధ్య చిచ్చులు పెట్టడం, ఇక్కడ ఒక అన్నదమ్ములుగా ఉండే ఒక వాతావరణాన్ని డిస్టర్బ్ చేయడం అనే ఒక చర్య అనేది ఏమాత్రం సహించలేనిది. ప్రభుత్వాలు దీన్ని కఠినంగా చర్యలు తీసుకొని ఈ విషయంపై స్పందిస్తారని కోరుకుంటూ ధన్యవాదాలు.
సుభాష్ నగర్లో ఐటీఐ కాలేజీలో హనుమాన్ మందిరంపై జరిగిన దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం హిందూ సంఘాల తరపున. ఈ ఇట్టి దాడి చేసిన వారిని వెంటనే పోలీస్ సిబ్బంది వారు అరెస్ట్ చేసి వారిపై కఠినమైన చర్యలు తీసుకోవాల్సిందిగా మేము పోలీస్ సిబ్బంది వారిని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇంకా భవిష్యత్తులో కూడా ఇటువంటి చర్యలకు పాల్పడకుండా పోలీస్ సిబ్బంది వారిని వీరిపై కఠినమైన చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా హిందూ వ్యతిరేక శక్తులకు మేము ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం, మేము సహనం ఉన్నంత వరకే మా హిందువుల సహనాన్ని చూస్తున్నారు. ఒకవేళ మా హిందువుల సహనం కోల్పోతే ఏం చూస్తారు, ఏం చేస్తామనేది మీరు త్వరలో చూస్తారు. ఎందుకంటే తప్పకుండా దాడికి ప్రతిచర్య ఉంటది. ఈట్కా జవాబ్ పత్తర్ సే దేతే హమ్లోగా మేము కూడా భయపడేదేం లేదు. ఒకవేళ ఇటువంటి కవ్వింపు చర్యలకు ఎవరు పాల్పడ్డా కూడా మానుకోండి అని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. అదేవిధంగా మరొకసారి పోలీసు వారిని వీరి వీరిపై వెంటనే చర్యలు తీసుకోవాలి. ఎవరైతే ఇటువంటి దాడికి పాల్పడ్డారో వారిని వెంటనే గుర్తించి ఇరవై నాలుగు గంటల లోపల వాళ్ళని అరెస్ట్ చేసి వారికి శిక్ష పడే విధంగా చేయాలని చెప్పేసి మేము పోలీసు సిబ్బంది వారిని కోరుతా ఉన్నాం.
అలాగే పోలీసు వాళ్ళందరికీ ఇట్లా నమస్కారం. ఈరోజు సుభాష్ నగర్ కాలనీలో హనుమాన్ మందిర్ నైట్ ఎవరో తెలియదు, గుర్తు తెలియని దుండగులు దాన్ని ధ్వంసం చేశారు. ఈ విగ్రహాల మీద ఎందుకు పడ పడడము, అదే ఫేస్ టు ఫేస్ కొట్లాడలేమన్నా విగ్రహాల దగ్గరికి పోయి కొట్లాడడము, అది చేయడము, ధ్వంసం చేసి ఏమొస్తుంది? ఏమైనా ఉంటే ముంగడ ఉండి మాట్లాడారు నాయన, మీరు పెట్టకుండా అనాలి. ఇట్లా చేస్తే ఎట్లా? ప్రతి ఒక్కరు ఖచ్చితంగా ఇది దీన్ని పోలీసు వాళ్ళు ఇరవై నాలుగు గంటలు ఎట్లయినా దీనికి సహ సహకరించాలని చెప్పి మేము.
ఆత్మీయ హిందూ బంధువులకు జై శ్రీరామ్. మన వికారాబాద్ పట్టణంలో ప్రశాంతంగా ఉన్న వాతావరణంలో మత కల్లోలాలు చేయనీకి ఏదైతే ముష్కర్ల గుండాలు పాల్పడుతున్నారో వాళ్ళకు ఒకటే విషయం తెలియజేస్తున్నాము. కొట్లాడేది ఉంటే ముఖంతో కొట్లాడండి. ఇట్లా దేవుళ్ళ విగ్రహాలు వలగొట్టి మా హిందూ మనోభావాలు మాత్రం అస్సలు దెబ్బతీయకండి. మేము స్నానం చేసుకోకుంటే గుడి మెట్టెక్కనికనే భయపడతాం. అట్లాంటిది మీరు గుడిలో పోయి దేవుని ముఖం ఎట్లా వలగొడతారు రా బాయ్? ఇట్లాంటి పలగొట్టిన ఎవడైతే ఈ కార్యక్రమానికి పాల్పడ్డాడో ఆ వ్యక్తిని వెంటనే పోలీసు వారు అరెస్ట్ చేసి వాళ్ళ కఠినమైన శిక్షను వేయాలి. లేని ఎడల వారిపైన మేము ఎట్లయితే శిక్ష చూపిస్తామో అదిగా మా దేవుడు చూసుకున్నాడు, పైన మేము వాడిని ఖచ్చితంగా చూపిస్తాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈరోజు సుభాష్ నగర్ ఐటీఐ కాలేజీలో ఉన్న హనుమాన్ విగ్రహాన్ని ధ్వంసం చేసిండ్రు. ఆ ధ్వంసం చేసిన వారిని వెంటనే అరెస్ట్ చేసి వారికి తగిన చర్యలు తీసుకోవాలని పోలీస్ సిబ్బంది వారిని కోరడం జరిగింది. అలాగే వాళ్ళు ఆ దిశగా పనిచేస్తున్నారు. దానికి సంబంధించి ఇక్కడ మేము నిరసన కార్యక్రమం చేస్తున్నాము. ఎందుకంటే ఇలాంటి ఇప్పటికి ఒక రెండు మూడు కార్యక్రమాలు జరిగాయి. రాజీవ్ నగర్లో ఉన్న దత్తాత్రేయ దత్తాత్రేయ స్వామి గుడి ఇప్పటికి మూడు సార్లు వలిగిపోయింది. ఇప్పుడు హనుమాన్ మందిరు, అలాగే ఇంకా ఆలంపల్లిలో ఉన్న గోపిగల్లీలో ఉన్న విగ్రహం కూడా ఒకసారి పగిలిపోయింది, పగలగొట్టిండ్రు. గంగారంలో ఇంకో విగ్రహం పగలగొట్టిండ్రు. ఇలాంటివి ఇలాంటి కంటిన్యూస్గా జరుగుతున్నాయి. కాబట్టి ఇలాంటి మళ్ళీ జరగకుండా ఉండాలని, అలాగే హిందూ ఐక్యత చూపించాలని ఈ నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే దీని వెంటనే వాళ్ళని పట్టుకొని వారికి తగిన శిక్ష వేయాలని పోలీసు వారిని కోరుతున్నాం. ధన్యవాదాలు. అలాగే ఈ ఆలయంపై ఎవరైతే ఈ ఆలయంపై ఎవరైతే ఏ శక్తులు అయితే అవి మరకల గొర్రెల ఆ గొర్రెల్ని మరకల్ని హండ్రెడ్ పర్సెంట్ దొరికితే హనుమంతుని ముఖం చెక్కిందిడా వాళ్ళ ముఖాలు పెయ్యి అన్ని చెక్కుతామని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఖబర్దార్ హిందూ వ్యతిరేక శక్తుల్లారా, ఖబర్దార్ హిందూ వ్యతిరేక శక్తుల్లారా.